సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాదపద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. నిన్నటి రోజున నామ నామస్మరణలో ఉన్న మహాత్మ్యము నాటిలో కూడా లేదు అని నారదుల వారు దాన్ని సపోర్ట్ చేస్తూ ఆయన ఏమన్నారంటే రాముడితోటి, ఓ రామా, నీవు కేవలం ఒక రూపాన్ని ధరించి ఒక లంకాపట్నాన్ని జయించగలిగావు, సముద్రాన్ని దాటగలిగావు, రావణుని మాత్రమే హతమార్చగలిగావు. కానీ నీ నామము అనేక సంసారములనే సముద్రాన్ని దాటిస్తున్నది కనుక నీ నామము గొప్పది. అలాగే అనేక మంది దుర్మార్గులైన రావణును వధిస్తున్నది, రావణ గుణాన్ని వధిస్తుంది. ఈ పవిత్రమైన నామము ఇంటింటా వెలిసి జ్యోతి స్వరూపమై తరింపజేస్తున్నది కనుక నీకంటే నీ నామమే గొప్ప అని నారదులు వారు శ్రీరాముడితో చెప్పినట్టుగా నిన్న చదువుకున్నాం. ఈరోజు స్వామి ఏం చెప్తున్నారంటే, రూపనామములు రెండూ ఏకము చేసి భగవన్నామస్మరణ చేయటమే ధ్యానం. రెండు కలపమంటున్నారు, రూపముని నామాన్ని. కేవలం కన్నులు మూసుకొని శ్రీరామ్ జయరాం జయ జయరాం స్మరించినంత మాత్రమున మంత్రము కాదు. ఆ స్మరించటము టేప్ రికార్డు కూడా చేస్తుంది, గ్రామఫోన్ ప్లేట్ కూడా చేస్తుంది. అట్లా చేయకూడదు. ఆ రాముని హృదయంలో ప్రతిష్ఠింపజేసుకుని శ్రీరామ్ జయరాం జయ జయరాం అని ఆ నామాన్ని స్మరించినప్పుడే రూపనామములు రెండు ఏకమై అందులో ప్రకాశవంతమైన అనుగ్రహము మన యొక్క అంధకారం నిర్మూలము చేయగలదు. నెగిటివ్ పాజిటివ్ రెండు చేరి లైట్ మాదిరి వచ్చి చీకటిని ఎట్లా దూరం చేస్తుందో అదే రీతిగా రూపనామములు రెండు ఏకమై స్మరించటమే ధ్యానము అన్నారు. రెండు ఏకమైపోవాలి. ఉదాహరణ చెప్తాను మరలా. ఎందుకయ్యా పుట్టావు అంటే చచ్చే కోసమని అంటారు. ఎందుకయ్యా చస్తున్నావు అని అడిగితే మరల పుట్టడం కోసం అంటారు. మనకు తెలిసిన జవాబు ఈ రెండే. అయితే జన్మం ఎందుకయ్యా అంటే జన్మరాహిత్యం సాధించుకోవడం కోసమే. మరణం ఎందుకయ్యా అంటే మరణరాహిత్యం కోసమే అని చెప్పాలి. అదే సరైన జవాబు. మరణం మరణరాహిత్యం కోసం, జన్మ జన్మరాహిత్యం కోసం. అంతేకాదు, జన్మ మరణం కోసం కాదు, మరణం జన్మ కోసం కాదు. జననం తిరిగి జన్మ లేకుండా, మరణం తిరిగి మరణం లేకుండా ఉండేందుకు అని రెండు మూడు సార్లు రిపీట్ చేసి చెప్తున్నారు. అన్నం తింటున్నాం, ఆకలి తీరడం కోసమని అంటున్నాం అన్నం తినడం. అది తాత్కాలికమైన జవాబు. అన్నం ఎందుకు తింటున్నాం? అన్నం తినకుండా ఉండేందుకు. అది చక్కని జవాబు. మందుకు ఎందుకు మందు ఎందుకు తింటున్నాం? మందు తినకుండా ఉండే కోసం తింటున్నాం.
రోగ నివారణ అంటే ఆ మందుతో రోగ నివారణ కావచ్చు, మరి ఇంకో రోగం రావచ్చు. మందు తినకుండా ఉండే కోసం అంటే మరి రోగం రాకుండా ఉండే కోసం. అదే రీతిగా కర్మలు ఎందుకు చేస్తున్నాము అంటే కర్మలు చేయకుండా ఉండేటువంటి స్థితి కోసమని. ఎప్పుడు ఆ స్థితి వస్తుందంటే మోక్షం పొందినప్పుడు వస్తుంది. కనుక మనము ఈనాడు కర్మలు ఎందుకు చేయాలంటే మరలా తిరిగి కర్మలు చేయకుండా ఉండటానికి. కర్మలు ఎప్పుడు చేస్తాం? కాయం వచ్చినప్పుడు మాత్రమే కర్మలు చేస్తాం. అంటే కాయము రాకుండా కర్మలు లేవు అనే అంతరార్థము ఇక్కడ మనకు బోధిస్తున్నది. కాయము రాకుండా కర్మలు లేవు అనే అంతరార్థం మనకు బోధిస్తున్నది. ఈ మరణ చింతన మరిచిపోవడం చేతనే మనం అనేక రకములైన పాపాలకు పాల్పడుతున్నాము. చక్కగా విచారణ సరిపితే మరణం ఎప్పుడో వస్తుందనుకుంటాం. ఇప్పుడు చేయవలసిందంతా చేస్తున్నాం. మనకి ఈ శరీరాన్ని భగవంతుడు ఇచ్చింది ఈ జన్మరాహిత్యం కోసం ఉపయోగించమని చెప్తే ఆ వచ్చే మరణమును గుర్తించలేక, సమయం గడిచిపోతుందనేటువంటి కాలం విలువను తెలియక అనేక పాపాలకు పాల్పడుతూ జనన చక్రంలో ఉండిపోతున్నాడు. చక్కని విచారణ లేక మానవుడు మరణం ఎప్పుడో వస్తుందనుకుంటాడు. ఇప్పుడు చేయవలసిందంతా చేస్తున్నాం. ఇతరులకు ఇతరులు మనకు చేసిన అపకారము, మనము ఇతరులకు చేసిన ఉపకారము, ఈ రెండు మనము మర్చిపోవాలి. జీవితంలో మనం ప్రశాంతంగా ఉండాలి అంటే, శాంతం రావాలంటే ఈ రెండు చేయాలి. ఇతరులకు ఇతరులు మనకు చేసిన అపకారాలు గుర్తుపెట్టుకుని పగ పెంచుకోకూడదు. అలాగే మనం ఇతరులకు చేసినటువంటి ఉపకారాన్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ మనం మనం వాడికి ఇంత చేసాం, మనకు ఉపకారం చేయలేదే అని ఇలాంటి రెండు ఆలోచనలు ఉండకూడదు. నేను అనేక పర్యాయములు చెప్పాను, స్వామి చెప్తున్నారు. మనము వదలవలసినవి రెండు, ఉంచుకోవలసినవి రెండు. ఇతరులకు మనం చేసుకోవాలి, మనము ఇతరులకు చేసిన ఉపకారం మర్చిపోవాలి. ఇతరులు మనకు చేసిన అపకారము, ఇతరులకు చేసిన ఉపకారం మన మనస్సులో కనుక ఉంచుకున్నట్లయితే మనం ఊరికినే ఉండలేం. మనకు ఎవరైనా అపకారం చేస్తే దాన్ని మనసులో పెట్టుకొని వారికి తిరిగి అపకారం చేయడానికి మనసు తహతహలాడు. మనం ఎవరికైనా ఉపకారం చేశామంటే మనం చేసిన ఉపకారమును తిరిగి ఉపకారమును అందుకోవడానికి సిద్ధంగా ఉంటాం. ఈ రెండు మర్చిపోతే ప్రతిఫలాపేక్ష మనకు ఉండదు. దానికి విరుద్ధమైన భావములు మనలో రావు. కనుక ఈ రెండింటినీ మర్చిపోవాలని నేను చెప్తున్నాను. మనము ఈ ప్రపంచాన్ని మర్చిపోవాలి, బ్రహ్మను మాత్రమే తెలుసుకోవాలి. పడిన కష్టములంతా మర్చిపోవాలి.
ఏవి జ్ఞాపకమునందు ఉంచుకోవాలి? ప్రాప్తించే మరణాన్ని మాత్రం హృదయంలో ఉంచుకోవాలి. ఇవే మనం చేయవలసినవి. పరీక్షిత్ అలా చేశాడు. ఒకానొక సమయంలో ఒక గృహానికి ఒక మహర్షి వచ్చాడు. వారిచ్చిన ఆతిథ్యాన్ని అందుకున్నాడు. తర్వాత వెళుతూ యజమానితో, నీవు జాగ్రత్తగా ఉండాలి, ముందుకు చేయవలసిన పనులు ఏమిటో చేసుకో అన్నాడు. ఆ గృహస్థుడు ఆశ్చర్యపోయాడు. ఏమిటి స్వామి అట్లా చెప్తున్నారు అని అడిగాడు. అందుకు మహర్షి, భగవత్ కటాక్షము చేత నాకు దివ్య దృష్టి కలదు కనుక చెప్తున్నాను. నీ యొక్క జీవితం కేవలం ఐదు దినములు మాత్రమే కలదు. ఈ ఐదు దినములలో నీవు చేయవలసిన కార్యములు, చూచుకోవలసిన పనులు ఏమైనా ఉంటే సిద్ధం చేసుకో అని చెప్పాను. సరే, ఆ మాట విన్నాడు. ఇతను మహర్షే, ఇతని మాటలు తప్పునవి కావు. తప్పక నాకు ఐదు దినముల్లో మరణం ఉంటున్నదని రాత్రింబవలు మరణం మరణం అని అన్న అన్నపానాదులు మాని దీనినే చింతించుకుంటూ మంచం ఎక్కాడు. ఈ ఐదో రోజు వచ్చేసింది. ఐదవ దినము ఆ ఋషి వచ్చాడు. ఈ ఐదు దినముల్లో నీవేమైనా పనులు చేసావా, పుణ్యకార్యములు చేసావా అని అడిగాడు మహర్షి. అతను చెప్తున్నాడు, ఐదు దినములలో నాకు మరణం అని తెలిసింది కదా, తెలిసినప్పటి నుంచి మరణమే మరణమే అని ఈ ఐదు దినములు కూడా మరణ చింతన లోపలే ఉన్నాను. పుణ్యం పాపం ఏమీ చేయలేదు. ఈ ఐదు దినములు మరణ చింతనలోనే ఉంటున్నాను గాను ఏ పాప పుణ్యములు నా సంకల్పంలోకి రాలేదు అని చెప్పాడు. అప్పుడు ఆ మహర్షి, మరణ చింతన హృదయమును చేరేటప్పటికీ పాప చింతన నీ నుండి పారిపోయింది. పాపచింత ఎప్పుడు వస్తుందంటే భవిష్యత్తు యొక్క అభివృద్ధులు మన హృదయము లోపల ప్రజ్వరిల్లుతుంటే ప్రజ్వరిల్లుతుండే సమయంలో పాప చింతలంతా బయలుదేరుతాయి. కుమారుడు ఇప్పుడు పుట్టాడు అనుకోండి, కుమారుని పేరుతో పదివేల డిపాజిట్ చేయాలనుకుంటాం. ఎందుకోసం? ఫారెన్లో చదివించాలని. కొడుకు పుట్టాడు, వాడు ఎట్లా పెరుగుతాడో ఏమవుతాడో ఏమీ తేలలేదు. అప్పుడే వాని అభివృద్ధుల గురించి మనం ఆలోచిస్తాం. కుమారుని డాక్టర్ చదివించాలని ఆశ అండి అంటాం. వాడు డాక్టర్గా ఉంటాడో పేషెంట్గా ఉంటాడో ఎవరు చెప్పగలరు? ఈ రకమైన ప్లానులు వేసుకొని కట్టకడపడికి వేసుకున్న ప్లానులు విఫలమై విరుద్ధమైన ఫలితాలు అందుకున్నప్పుడు నిరాశకు గురై నిస్పృహకు గురై మన జీవితము వ్యర్థముగా భావించుకుని దుఃఖములో మునిగిపోతుంటాం. మనము చేయవలసిన కర్తవ్య కర్మలంతా సక్రమమైన మార్గంలో చేయాలి. పోయిన నిమిషం మనకి రాదు, వచ్చే విషయం మనది కాదు, వచ్చే నిమిషం మనది కాదు, ఉన్న నిమిషం స్థిరంగా లేదు. చాప క్రింద నీరు కదిలిపోయినట్లుగా సెకండ్ సెకండ్ కదిలిపోతున్నది. కనుక నీవు ఏ రీతిగా అంతా స్థిరమనే భావాన్ని విశ్వసించి భవిష్యత్తుకు ప్లానులు వేసే ధైర్యము ఎవరికి ఉందో, ఎవరు చేస్తున్నారో అది చెప్పడానికి సాధ్యం కాదు. ఈ విషయం మళ్ళీ ఒకసారి చదువుతున్నాను.
నీవు ఏ రీతిగా అంతా స్థిరమనే భావాన్ని విశ్వసించి భవిష్యత్తు ప్లానులు వేసే ధైర్యం ఎవరికి ఉందో, ఎవరు అలా చేస్తున్నారో అది చెప్పటానికి సాధ్యం కాదు అని చెప్పానండి. తర్వాత పెద్ద చాప్టర్ ఉంది, ఇక్కడికే ఆపేస్తాను ఈ విషయం. ఇందులో కాలము ఒక విషయాన్ని చెప్పారు. అలాగే మరి మరణము అనే దాని గురించి దాని గురించే తప్పించకుండా మంచి కార్యాలు కూడా ఇచ్చినటువంటి శరీరాన్ని ఉపయోగించుకొని మంచి కార్యాలు చేయమని చెప్పి కూడా ఇందులో చెప్పడం జరిగింది. కాబట్టి ఇతరులు రెండు మర్చిపోవాలి. మనకు అపకారం ఎవరైనా చేస్తే దాన్ని మర్చిపోవాలి. మనం ఎవరికైనా ఉపకారం చేస్తే కూడా ఉపకారాన్ని మర్చిపోయినప్పుడు మనకి శాంతంగా ఉంటుంది అని, ఈ రెండు మర్చిపోయిన వాడు శాంతంగా ఉంటాడు అని చెప్పాడు. అలాగే జన్మ ఎందుకు వచ్చిందంటే మళ్ళా జన్మించకుండా అని, మరి మరణం ఎందుకు అంటే మళ్ళా మరణం రాకుండా ఉండడం కోసమని ఇలా ముఖ్యమైనటువంటి విషయాలు రెండింటిని ఇందులో స్వామి చెప్పడం జరిగింది. సాయిరామ్.